దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు అలాగే మంత్రులు, ఎమ్మెల్యేలు ఎవరైనా సరే అస్వస్థకు గురైతే వెంటనే చేరాల్సింది, చేర్పించాల్సింది ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే. ఎప్పుడైతే ప్రజాప్రతినిధులు ప్రభుత్వ ఆసుపత్రుల్లో చేరుతారో అస్వస్థకు గురైనప్పుడు, అప్పుడు మాత్రమే ప్రజా జీవితం బాగుంటుంది, ప్రజా ఆరోగ్యం కూడా బాగుంటుంది, ప్రభుత్వ ఆసుపత్రులు బాగుంటాయి. ప్రభుత్వ ఆసుపత్రులు బాగుంటేనే ప్రజల ఆరోగ్యం కూడా బాగుంటుంది. కానీ ఈ ముఖ్యమంత్రులు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వీళ్ళకి ఎటువంటి అస్వస్థ వచ్చినా సరే వెంటనే వీళ్ళు సూపర్ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి ఎంత దూరంలో ఉన్నైనా సరే క్షణాల్లో వీళ్ళని అక్కడికి తీసుకెళ్ళి పడేస్తారు. మరి తమిళనాడు ముఖ్యమంత్రి కొడుకు ఉదయనిధి స్టాలిను అలాగే స్టాలిను ఇద్దరూ కూడా తమిళనాడులో ఆరోగ్య పరిస్థితులు బాగుపడ్డాయి. ఇక్కడ ఆసుపత్రులు అన్ని విధాలుగా అన్ని హంగులతో తీర్చిదిద్దబడ్డాయి. దేశంలోనే మంచి నెంబర్ వన్ ప్రభుత్వ ఆసుపత్రులు అన్నారు కదా వేట్రవేల్ ఆసుపత్రులు. మరి నిన్న స్టాలిన్ అస్వస్థకు గురైనప్పుడు మరి ఎక్కడ చేరాడు? మన తెలుగువారిదైనటువంటి ప్రతాప్ రెడ్డి గారి ఆసుపత్రి అపోలో ఆసుపత్రిలో చేరాడు. మరి వెట్రివేల్ ఆసుపత్రి ఏమైందో తెలియదు. ఈయనకి అస్వస్థత వచ్చిన తర్వాత వేట్రివేల్ ఆసుపత్రి దాటి మరి అపోలో ఆసుపత్రికి వెళ్ళి చేరాడు తప్ప ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో చేరరు. మళ్ళీ మిగతా ముఖ్యమంత్రులు పక్కన పెట్టండి, వాళ్ళు అంతే తప్ప వాళ్ళు అంతే. కానీ వీళ్ళు పెరియార్ సిద్ధాంతానికి అలవాటు పడినటువంటి వారు. పెరియార్ సిద్ధాంతాన్ని ఇతర అన్ని హాస్పిటల్ని లేకపోతే అన్ని వ్యవస్థల్ని కించపరుస్తారు, కించపరిచే విధంగా మాట్లాడతారు వీళ్ళు. మళ్ళీ వాళ్ళ యొక్క వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో సొంత వ్యవస్థలు, ప్రభుత్వ వ్యవస్థలన్నింటినీ కూడా పొగుడుతారు, విపరీతంగా ఎలివేషన్ ఇస్తూ లేపేస్తారు. మరి నిన్న స్టాలిన్ వేట్రివేల్ ఆసుపత్రిలో జాయిన్ అవ్వలేదు, అపోలో ఆసుపత్రిలో జాయిన్ అయ్యాడు. దీని గురించి మరి ప్రజలే ప్రశ్నించాలి.